Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వరదల కారణంగా తలెత్తే ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పడిన 3 గండ్లను విజయవంతంగా పూడ్చివేశామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వినాయక చవితి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల 9వ తేదీన వాయుగుండంగా మారే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. వార్తల వివరాలు. వరద ప్రభావిత ప్రాంతాల్లో చేపడుతున్న పారిశుద్ధ్య పనులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సమీక్ష అనంతరం మంత్రి సత్యకుమార్ యాదవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ 35 వార్డు సచివాలయాల్లో పారిశుద్ధ్య పనులు కొనసాగుతున్నాయని అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో 124 మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామని తెలిపారు. వరదల కారణంగా తలెత్తే ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టామని, 3 రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే నిర్వహిస్తామని వెల్లడించారు. వ్యాధులు ప్రబలే అవకాశం ఉండడంతో ఇప్పటికే 1,00,000 మెడికల్ కిట్లు పంపిణీ చేశామని తెలిపారు. దోమతెరలు కూడా సరఫరా చేస్తున్నామని, కలుషిత నీటితో వ్యాధులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరిస్తూ,
గత కొన్ని రోజులుగా 32 వార్డు సచివాలయాల్లో నిరంతరంగా మెడికల్ క్యాంపులు నిర్వహించబడుతున్నాయి. 1,00,000కు పైగా ఇవాళ ఆరోగ్య కిట్లను కూడా ఇవ్వడం జరిగింది. డాక్టర్లు అప్రమత్తంగా నిరంతరంగా ఉన్నారు. దాదాపు 1000 మంది ఆరోగ్య శాఖకు సంబంధించిన సిబ్బంది కూడా పనిచేస్తా ఉన్నారు. మొత్తం 150 వార్డు సచివాలయాల్లో కూడా door to door disease survey జరుగుతుంది. ఇన్సెక్టిసైడల్ నెట్స్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఎందుకంటే దోమకాటు కారణంగా వ్యాధులు సంక్రమించే అవకాశం ఎక్కువ ఉన్న నేపథ్యంలో కేంద్ర మంత్రితో మాట్లాడడం జరిగింది. ఇన్సెక్టిసైడల్ నెట్స్ ని ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఒక పోస్ట్ ఫ్లడ్ అసెస్మెంట్ ఎక్స్పర్ట్ టీంను కూడా పంపించమని కోరడం కూడా జరిగింది.
వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల 9వ తేదీన వాయుగుండంగా మారే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. నిన్న మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ రోజు తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల్లో సోమవారం నాటికి వాయుగుండంగా మారనుంది. ఆ తరువాత 3 రోజుల్లో పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ ఉత్తర ఒడిశా, జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది.
దీని ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. రేపు ఏలూరు, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారి వెల్లడించారు. వినాయక చవితి సందర్భంగా ఈరోజు రాష్టంలోని ప్రజలు ఇళ్లల్లోనూ గణనాథుని మండపాలలోనూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఊరు వాడ సర్వాంగ సుందరంగా అలంకరించిన వినాయకుని మండపాలలో వివిధ రకాల గణపయ్యలు భక్తులకు దర్శనమిస్తున్నారు. చిన్న పెద్ద వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే గణేశుని ఉత్సవాలకు ఈరోజు శ్రీకారం చుట్టారు. మరోవైపు కాణిపాకం దేవాలయంలో వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు ఉదయం పాలాభిషేకంతో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఈ రోజు నుంచి ఈ నెల 21 వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ అధికారులు తెలిపారు. తుంగభద్ర జలాశయానికి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉండడంతో జలాశయానికి 34,421 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరిందని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం జలాశయంలో 1,632 అడుగులకు గాను 101.77 టీఎంసీల నీటి నిలువ ఉందని, జలాశయం నుంచి వివిధ కాల్వలకు 13 గేట్లు ఎత్తి 34,181 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పడిన 3 గండ్లను విజయవంతంగా పూడ్చివేశామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రెండవ దశలో వర్షాలు పడి ఆకస్మిక వరద వచ్చినా తట్టుకునేలా బుడమేరు గేట్లు ఎత్తు పెంచే పనులు చేపట్టామని ఈరోజు పాత్రికేయులకు మంత్రి వివరించారు. తాజా వాతావరణ సమాచారం మేరకు బుడమేరు పరీవాహక ప్రాంతాల్లో మళ్లీ వర్షాలు పడి 8,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశం ఉందని మంత్రి వెల్లడించారు. గండ్లు పూడ్చివేతతో విజయవాడ దిగువ ప్రాంతాలకు బుడమేరు వరద నీరు ఆగిపోయిందన్నారు. జక్కంపూడి, సింగ్ నగర్, నిడమానూరు వరకు నిలిచిపోయిన నీటిని కొల్లేరుకు పంపేలా చర్యలు చేపట్టామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేస్తూ,
ఇన్ని ప్రతిబంధకాలు ఎదురైనా కూడా విజయవంతంగా బుడమేరుని అడ్డుకట్టనేసుకోగలిగాం. 3 గంటలను పూడ్చడం ఒక టాస్క్ గా తీసుకుని మేము కంప్లీట్ చేస్తాం. వెదర్ రిపోర్ట్ చూస్తూ ఉంటే బుడమేరుకి మళ్లీ పెద్ద ఎత్తున 8,000 క్యూసెక్కులు నీరు మళ్లీ సాయంత్రానికల్లా బుడమేరుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని, మళ్లీ ఇప్పుడు సెకండ్ టాస్క్ 4 అడుగులు మళ్లీ గట్టును కూడా రేప్ చేసేటువంటి విధంగా రెండో విడత కూడా ఇప్పుడు మనం పనులు చేపట్టడం జరిగింది.
విజయవాడ నగరంలో ఈ రోజు మరోసారి భారీ వర్షం కురిసింది. దీంతో సహాయ కార్యక్రమాలకు అంతరాయం ఏర్పడింది. ఇప్పటికే ముంపు ప్రాంతాల్లో బురదను తొలగించే పనులు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందజేస్తోంది. బుడమేరు గండ్లను జలవనరుల శాఖ అధికారులు దాదాపు పూడ్చివేశారు. దీంతో దిగువ ప్రాంతాలకు వరద ప్రవాహం తగ్గుముఖం పడుతోంది. ఇదిలా ఉండగా నగరంలోని ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్ల మరమ్మతుల పనులను ఇంజనీర్లు, సిబ్బంది పూర్తి చేశారు. 67, 69వ గేట్ల వద్ద దెబ్బతిన్న కౌంటర్ వెయిట్లను విజయవంతంగా అమర్చారు. నిపుణులు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో ఈ మరమ్మతు పనులు చేపట్టారు. మరమ్మతులు పూర్తి కావడంతో అడ్డుగా ఉన్న పడవల తొలగింపుపై అధికారులు దృష్టి సారించారు. విజయవాడ నగరంలో ఈ రోజు కురిసిన భారీ వర్షం కారణంగా సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా అధికారులతో కలెక్టర్ జి సృజన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జక్కంపూడి కాలనీ, అంబాపురం వెళ్లే మార్గం ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయని, వర్షాలపై అధికారులు యుద్ద ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లోకి మళ్లీ వరద నీరు చేరే అవకాశం ఉందని, పల్లపు ప్రాంతాల్లోని ప్రజలను సాయంత్రంలోగా పునరావాస శిబిరాలకు తరలించాలని సూచించారు. ఈ శిబిరాల్లో ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పించాలని అధికారులకు కలెక్టర్ స్పష్టం చేశారు. విశాఖపట్నం నుంచి 4 నూతన విమాన సర్వీసులను ఇండిగో ఎయిర్లైన్స్ ప్రారంభించనుంది. ఈ నెల 21వ తేదీన ఉదయం 9 గంటలకు విశాఖ హైదరాబాద్ సర్వీసు ప్రారంభం కానుంది. ఆ తరువాత అక్టోబర్ 27వ తేదీన విశాఖ విజయవాడ సర్వీసును ప్రారంభించనున్నారు. ప్రతిరోజు ఉదయం 9:15 విశాఖపట్నం నుంచి విమానం బయలుదేరనుంది. అదే రోజున విశాఖ హైదరాబాద్ సర్వీసును కూడా ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 1 గంటకు ఈ విమానం విశాఖ నుంచి బయలుదేరుతుంది. మరోవైపు విశాఖ అహ్మదాబాద్కు వారానికి 3 రోజుల కొత్త సర్వీసును ప్రారంభించనున్నామని ఆంధ్రప్రదేశ్ ఎయిర్ ట్రావెలర్స్ అసోసియేషన్ ప్రతినిధులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు విజయవాడ కలెక్టరేట్లో కలిసి ముఖ్యమంత్రి సహాయ నిధికి ₹1 కోటి చెక్కును అందజేశారు. వరద బాధితుల సహాయార్థం ఉప ముఖ్యమంత్రి ఇటీవల విరాళం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని వరద ప్రభావంతో దెబ్బతిన్న ప్రతి పంచాయతీకి ₹1,00,000 చొప్పున మొత్తం 400 పంచాయతీలకు 4 కోట్ల రూపాయల సొంత నిధులను విరాళంగా ఇస్తానని వెల్లడించారు. ఆ నగదును నేరుగా ఆయా పంచాయతీల బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామన్నారు. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా ₹1 కోటి విరాళం ప్రకటించారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలోని కళ్యాణపులోవ, కోనాం జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కళ్యాణపులోవ గరిష్ట నీటి మట్టం 460 అడుగులు కాగా నిన్న సాయంత్రానికి 459.10 అడుగులకు చేరిందని జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. ఎగువ నుంచి 100 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతూ ఉండడంతో నిన్న సాయంత్రం నుంచి అత్యవసరంగా 2 స్పిల్వే గేట్లను ఎత్తి 100 క్యూసెక్కుల దిగువ సర్ప నదిలోకి విడిచిపెడుతున్నామని వెల్లడించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. వరదల కారణంగా తలెత్తే ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా బుడమేరకు పడిన మూడు గండ్లను విజయవంతంగా పూడ్చివేశామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల 9వ తేదీన వాయుగుండంగా మారే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. వినాయక చవితి సందర్భంగా ఈ రోజు రాష్ట్రంలోని ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.